నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో దారుణం, 8 ఏళ్ల కుమార్తెపై తండ్రి అత్యాచారం. 90 క్వింటాల రేషన్ బియ్యం పట్టివేత. రైతుల సమస్యలు పట్టని కాంగ్రెస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఫైర్. పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి గ్రామంలో పర్యటించిన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్. గురుకుల విద్యార్థులపై సెక్యూరిటీ గార్డ్ అజమాయిషీ, విద్యార్థులను భయభ్రాంతులకు గురిచేస్తున్న సాయిబాబు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు పటిష్ట చర్యలు చేపట్టాం, సీఐ దివాకర్ రెడ్డి. కన్నతల్లిని గొంతు కోసిన కసాయి కొడుకు. అనకాపల్లి నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఆఫర్, కానీ చివరి శ్వాస వరకు టీడీపీలో ఉంటా చింతకాయల విజయ్. పెన్షన్లు ఇంటి వద్దకే చేర్చాలి, వరదయ్యపాలెం మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓకు టీడీపీ నాయకుల వినతిపత్రం. రేవంత్ రెడ్డిని రాళ్లతో కొట్టాలా, కడియం శ్రీహరిని రాళ్లతో కొట్టాలా? సీఎం రేవంత్ రెడ్డిపై మందకృష్ణ మాదిగ ఫైర్. నేడు కోల్కతా నైట్ రైడర్స్ తో ఢిల్లీ ఢీ. ఏపీలోని సత్యసాయి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. 8 ఏళ్ల కుమార్తెపై తండ్రి లైంగిక దాడికి పాల్పడ్డాడు. వసతి గృహం నుండి ఇంటికి వచ్చిన కుమార్తెపై తండ్రి అత్యాచారానికి పాల్పడ్డాడు. దీంతో బాలికకు తీవ్ర రక్తస్రావమైంది. విషయం తెలుసుకున్న హాస్టల్ వార్డెన్ బాలిక తండ్రిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. జహీరాబాద్ పట్టణంలో డీసీఎం వాహనం తరలిస్తున్న 90 క్వింటాల రేషన్ బియ్యాన్ని స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. జహీరాబాద్ చెందిన సయ్యద్ తాజుద్దీన్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని జహీరాబాద్ పోలీసులకు అప్పగించారు. దివాలా కోర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల సమస్యలు పట్టడం లేదని కాంగ్రెస్ పై ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఫైర్ అయ్యారు. ప్రభుత్వం ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు గేట్లు తీయడం కాదని అభివృద్ధి సంక్షేమ గేట్లు తెరవాలని సూచించారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి గ్రామంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పర్యటించారు. అనంతరం ప్రజల సమస్యలు తెలుసుకుని మీకు అండగా నేనుంటానని, మీ కుటుంబ సభ్యుల సేవలు అందిస్తానని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. పి గన్నవరం మండలం నరేంద్రపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులపై సెక్యూరిటీ గార్డ్ ఎన్ సాయిబాబు అజమాయిషీ చేస్తూ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని పాఠశాల విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమకు తీసుకొచ్చిన వస్తువులు ఇవ్వకుండానే తానే తీసుకుంటాడని విద్యార్థులు వాపోతున్నారు. విద్యార్థులకు ఇచ్చే గుడ్లను తనకే తెచ్చి ఇవ్వాలంటూ బెదిరిస్తున్నారని, చీటికి మాటికి బూతులు తిడుతూ తమను ఇష్టం వచ్చినట్లుగా కొడుతున్నారని విద్యార్థులు తెలిపారు. ఇలాంటి సెక్యూరిటీ గార్డ్ వల్ల పాఠశాలకు చెడ్డ పేరు వస్తుందని పలువురు అంటున్నారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి సెక్యూరిటీ గార్డుపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
MN Reddy Nagar community hall వివాహాది శుభకార్యాలకు, బర్త్డే పార్టీలు, రిటైర్మెంట్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా మరెన్నో ఆనందకరమైన కార్యక్రమాలకు అన్ని సౌకర్యాలతో అతి తక్కువ బడ్జెట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన MN Reddy Nagar community hall. విచ్చేయండి MN Reddy Nagar community hall. Advance booking కొరకు సంప్రదించండి. MN Reddy Nagar colony, Jeedimetla village, near Suchitra, Medchal district. సంప్రదించవలసిన contact number 9908820474. Back to news. సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగేందుకు పోలీసు శాఖ పటిష్టమైన శాంతి భద్రత చర్యలు చేపట్టినట్లుగా సత్యవేడు సీఐ దివాకర్ రెడ్డి తెలిపారు. సర్కిల్ పరిధిలోని సత్యవేడు, నాగలాపురం, వరదయ్యపాలెం మండలాలు రాష్ట్ర సరిహద్దుకు ఆనుకుని ఉండడంతో ఇతర రాష్ట్రాల నుంచి మద్యం, నగదు అక్రమ రవాణా కాకుండా చెక్పోస్ట్ ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లుగా తెలిపారు.
తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రానున్నటువంటి సాధారణ ఎన్నికల శాంతియుతంగా జరిపేదానిలో భాగంగా మా సత్యవేడు కాన్స్టిట్యున్సీలో నాగలాపురం, సత్యవేడు మరియు వరదయ్యపాలెం మా పరిధి, దీంట్లో సజావుగా ఎన్నికలు జరిపించే దానికోసం విలేజ్ విజిటింగ్స్ ఎక్కువగా ముమ్మరం చేశాం. అట్లాగే గ్రామాల్లో ఏదైనా సమస్యలను గుర్తించి వాటిని కూడా పరిష్కరించే దానికోసం పోలీసు ప్రొయాక్టివ్ పోలీసింగ్ చూస్తున్నాం. అక్రమ మద్యం కానీ, అక్రమ డబ్బు పంపిణీ కానీ ఇలాంటివి ఏం జరగనీయకుండా చెక్ పోస్టుల ద్వారాను మరియు మొబైల్ తనిఖీ విభాగం కానీ, అట్లాగే సర్ప్రైజ్ విజిటింగ్ సర్ప్రైజ్ ద్వారా కూడా మేమంతా కూడా చేస్తున్నాము.
ఆస్తి తగాదాలతో కన్నతల్లి గొంతు కోసి చంపిన ఘటన తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలంలోని అడవి కొడియంబేడు గ్రామంలో మంగళవారం చోటు చేసుకుంది. రాజమ్మ తన ఇద్దరు సంతానంలో రెండవ కొడుకు కృష్ణారెడ్డి, అతని కొడుకులు కలిసి మంగళవారం మధ్యాహ్నం రాజమ్మతో గొడవ పడుతూ గొంతు కోసి చంపి పరారినట్లుగా సమాచారం. అనకాపల్లి ఎంపీగా పోటీ చేయమని వైసీపీ నుంచి ఆఫర్ వచ్చిందని, తను చివరి శ్వాస వరకు టీడీపీలో ఉంటానని చెప్పినట్టు పార్టీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ స్పష్టం చేశారు. ప్రభుత్వంలోని సలహాదారులే తనకు ఫోన్ చేశారని, అదే సమయంలో ఎమ్మెల్యే గణేష్ ను పట్టించుకోనవసరం లేదని చెప్పారన్నారు. దీన్ని బట్టి చూస్తే నర్సీపట్నం ఎమ్మెల్యేకు పార్టీలో ఏ స్థానం ఉందో అర్థం చేసుకోవచ్చు అన్నారు. ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయడాన్ని చంద్రబాబు ఆపుతున్నారంటూ వైసీపీ నాయకులు విమర్శించడాన్ని తప్పుపట్టారు. ప్రత్యామ్నాయంగా సచివాలయ సిబ్బందితో ఇంటింటికి పంపిణీ చేయాలని ఎన్నికల కమిషన్ చెబితే అధికారులు ఎందుకు తాత్సారం చేస్తుందో అర్థం కావడం లేదన్నారు.
ఈ రోజు అందుకే నేను చెప్తున్నాను, అలయన్స్ లో వచ్చిన బీజేపీ సీటుకి తల వంచి పనిచేయడం మేము ఒక బాధ్యతగా తీసుకుంటాం తప్ప మేము పక్కనోడికి పనిచేస్తాం. మీకు ఒక విషయం చెప్పనా, నేను ఓపెన్ గా చెప్తున్నాను ప్రెస్ కి, నాకు ఎంపీ పోటీ చేయమని వైఎస్ఆర్సీపీ నుంచి ఫోన్లు వచ్చాయి. నాకు లాస్ట్ టైం కూడా మిథున్ రెడ్డి గారి ద్వారా ఫోన్ వచ్చింది, ఎప్పుడు 2019లో. ఆ ఫోన్ చేసిన దాంట్లోనే కొంతమంది ఉన్నారు, నేను పేర్లు తెలుసుకుని మిథున్ రెడ్డి గారి ద్వారా వచ్చింది. మిథున్ రెడ్డి గారు డైరెక్ట్ గా చేయలేదు కానీ ఒకరి ద్వారా వచ్చింది. నేను ఆ రోజు చెప్పాను, నా పార్టీ నా అమ్మ లాంటిది, అలాంటి పనులు మీరు చేయదు, నేను కూడా చేయదలుచుకోలేదు. మొన్న సీఎం రమేష్ గారు వెల్మ కమ్యూనిటీ నుంచి వచ్చారు, మీరు కూడా పోటీ చేస్తే బాగుందని చెప్పేసి నాకు మీ దగ్గర నుంచి ఒక ఎక్స్ఎమ్మెల్యే డైరెక్ట్ గా ఫోన్ చేశారు. ఒక ఎక్స్ ఐఏఎస్ కూడా మీ పార్టీలో ఉన్న సలహాదారులే నాకు ఫోన్ చేశారు. నేను మళ్ళీ అదే చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఏంటంటే ఒక రాయేసా, ఏమనంటే మా ఎమ్మెల్యే ఒప్పుకోడేమండి అన్నాను. అంటే ఆడేమండి వేస్ట్ గాడు, ఆడిని వదిలేసేయండి అన్నారు. మీ పార్టీ దృష్టిలోనే నువ్వు వేస్ట్ ఫెలో అయ్యా బాబు, నీకు అర్థం కావట్లేదు ఆ విషయం.
వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దకే పెన్షన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని వరదయ్యపాలెం మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓకే అనుశ్రీకు టీడీపీ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు యుగంధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో నేరుగా నగదు పంపిణీ చేయాలని అన్నారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అభిమానస్తులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం. ఈ వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పైన, మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన అదే పోకడి అబద్ధాలతో తెలుగుదేశం పార్టీ పైన, మా అధినాయకుడి పైన అబద్ధాలు దుష్ప్రచారం చేసుకుంటూ అధికారం మళ్ళీ రావాలని చెప్పే ప్రయత్నం ఇంకైనా మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టడని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు రాజీనామా చేయకుండా వస్తున్న ఎమ్మెల్యేలు ఎలా పార్టీలో చేర్చుకుంటున్నామని సీఎం రేవంత్ రెడ్డిపై మందకృష్ణ మాదిగ ఫైర్ అయ్యారు. నేడు విశాఖ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ తలపడనుంది. ఆడిన 2 మ్యాచ్ల్లోనూ గెలిచి పాయింట్స్ టేబుల్లో 2వ స్థానంలో ఉన్న కోల్కతాను ఢీకొనడం 7వ స్థానంలో ఉన్న ఢిల్లీకి సవాల్తో కూడుకున్నదే. అయితే తొలి 2 మ్యాచ్ల్లో ఓడిన ఢిల్లీ సిఎస్కేతో జరిగిన చివరి మ్యాచ్లో అద్భుత విజయం సాధించింది. బ్యాటింగ్లో ఓపెనర్లు పృథ్వీషా, వార్నర్ ఫామ్ లోకి వచ్చారు. మ్యాచ్లో ఎవరు గెలుస్తారో వేచి చూడాల్సింది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఏపీలో దారుణం, 8 ఏళ్ల కుమార్తెపై తండ్రి అత్యాచారం. 90 క్వింటాల రేషన్ బియ్యం పట్టివేత. రైతుల సమస్యల పట్టని కాంగ్రెస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఫైర్. పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి గ్రామంలో పర్యటించిన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్. గురుకుల విద్యార్థులపై సెక్యూరిటీ గార్డ్ అజమాయిషీ, విద్యార్థులను భయభ్రాంతులకు గురిచేస్తున్న సాయిబాబు.
ఎన్నికలు సజావుగా జరిగేందుకు పటిష్ట చర్యలు చేపట్టాం సీఐ దివాకర్ రెడ్డి. కన్నతల్లిని గొంతు కోసిన కసాయి కొడుకు. అనకాపల్లి నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఆఫర్, కానీ చివరి శ్వాస వరకు టీడీపీలో ఉంటా చింతకాయల విజయ్. పెన్షన్లు ఇంటి వద్దకే చేర్చాలి. వరదయ్యపాలెం మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓకు టీడీపీ నాయకుల వినతిపత్రం. రేవంత్ రెడ్డిని రాళ్లతో కొట్టాలా, కడియం శ్రీహరిని రాళ్లతో కొట్టాలా? సీఎం రేవంత్ రెడ్డిపై మందకృష్ణ మాదిగ ఫైర్. నేడు కోల్కతా నైట్ రైడర్స్ తో ఢిల్లీ 'ఢీ'. ఇవి world bulletin updates. Keep watching News Watch.